పొలిటికల్ పార్టీస్ ఇంక్లూడింగ్ అంటే ఉన్న వాళ్ళందరికీ ఫ్యాన్స్ ఎవరికైనా ఉంటారు, అందరికి ఒకటి I'm sure they know, ఆడికి పోతే కుక్కలు కానీ వీళ్ళని వాళ్ళ పిఏ కూడా కలవడు, ఇది గ్యారంటీ. అండ్ సినిమా యాక్టర్లు వాడు ఎక్కడో ఉంటాడు, ఈడ ఆ సినిమా యాక్టరు అదేం సినిమా సార్ మొన్న వచ్చింది,
ఓజియా?
అమ్మో ఓజీ టూ మచ్ ఉండే వాటు. ఆడ పాపం ఆయన ఎన్టీ రామారావు ఆయన అనుకుంటుండో లేదో సీఎం కావాలని, కానీ ఇక్కడ పోరలందరూ నిలబడి సీఎం సీఎం అని ఉరుతున్నారు. దానికోసం వచ్చిర్రు ఈ దేశంకి. కమాన్ గైస్, ఇక్కడ ఉన్నోళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ప్రాబ్లం ఏమవుతుందంటే ఎన్టీ రామారావు వాళ్ళది అంటే ఇక్కడ కాస్ట్ అండ్ క్రీడ్ 100%. ఇందులో let us not shy away from anything. మనకు అందరికీ తెలుసు కమ్మ వర్గము కాపు వర్గము. ఓజీ వచ్చిందంటే కాపు వర్గం అరే మీ వాళ్ళకంటే ఎక్కువ మనం చేయాలి, కొబ్బరికాయలు ఎక్కువ కొట్టాలి. కమ్మ వర్గం అరే వాళ్ళు 10 కొబ్బరికాయలు కొట్టిరంటే నేను 20 కొడతా. ఏంది వాసి ఇది? ఆల్ the people మనం ఎవరైతే చేస్తున్నారో we should ourself be responsible and we ourself should be ashamed of doing it. మనం ఇంతకుముందు అన్ని అంటున్నాం కదా సార్, ఇది చేయాలి, మనం ఏమి చెయ్యలేము. People who organize all those in this communities or anywhere, they should be held responsible and they should have that common sense and civic sense not to do all that. అవన్నీ ఇంత ఈజీగా అయ్యేది కాదు unless and until IT company ఉన్న వాళ్ళు సార్, ఆ మూవీ వస్తున్నది అంటే they book the theatre అంట. And on top of it అరే అన్న మేము క్లీనింగ్ ఛార్జెస్ కూడా ఇచ్చినాము అంటున్నారు. క్యా బోల్తా వైసే లోగోं को డ్యామేజెస్ వాళ్ళు క్లీనింగ్ ఇస్తున్నారంట.
డ్యామేజెస్ క్లీనింగ్ కూడా వేరండి, డ్యామేజ్ అయింది.
డ్యామేజ్లు చేయకుండా చేస్తారు వాళ్ళు. కొబ్బరికాయలు రోడ్డు మీద కొడితే ఏం డ్యామేజ్ అవుతుంది? వాడు మన ఓజీ సినిమా చూసిన రామాయణం ఏందది, shame on us. And first thing ఇంకోటి, let us all come together to condemn anybody whoever the idiot is. Dallaspuram వాడు అంటే చెప్పుతోడు కొట్టిరు bus. Doesn't matter. I'm sorry to use this language, sir. It really frustrates me. I've talked about this in many, many shows. I've talked about the community service. Dallaspuram ఏంది బాస్ ఇది? ఇప్పుడు రావు గారిని పట్టుకొని నేను బావగారు అంటే బాగుంటుందా? కమా లెటర్స్ ఇప్పుడు రఘుని పట్టుకొని బోగు అంటే బాగుంటుందా? It doesn't suit. So it's better we have to talk about it. Doesn't matter. ఇది మనవాడు మనవాడు మనవాడైనా పక్కకి తీసుకొని చెప్పండి at least. So be straight. And sorry నేను స్ట్రేట్ గా మాట్లాడదు, that's how I am.
Raghubhai, పొలిటికల్ 300 కార్స్ అది కూడా చెప్పారు.
But సీదా బాత్ కర్నా. ఆ 300 కార్లతో ర్యాలీలు తీసుడు. యాక్చువల్లీ 2015 లో మేము కూడా I was part of it, but I did not like it. I condemn doing that in 2015. And మొన్న వచ్చినప్పుడు కూడా ఓమ్ని హోటల్లో ఎలగొట్టిర్రు, మన రామ్నే ఎలగొట్టిర్రు. అందుకెళ్ళి ఉన్నోళ్ళందరూ పోయి పొలిటికల్ లీడర్ కి బొకేలు తీసుకుపోయి వానితోటి ఫోటోలు దిగుడేది సార్ ఆడోళ్ళు మగోళ్ళు.
ఏ రాము?
మన రామారావు కేటీఆర్ అంటే అదే ఆయనతోటి ఆయన ఏమన్నా Salman Khan? I don't understand that was all the women and men అదేది బొకేలు వీకేలు తీసుకొని పోయి ఆయనతోటి ఫోటోలు దిగుడేంది సార్.